కర్నూలు మండలం వెంకాయపల్లె దేవాలయం దగ్గర శ్రీనివాస గార్డెన్లో వాల్మీకి బోయల కార్తీక వనభోజన కార్యక్రమానికి ఉమ్మడి జిల్లా నలుమూలల నుంచి వాల్మీకులు, బోయలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా వాల్మీకి బోయల సంఘం నాయకులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో వాల్మీకులను ఎస్టీలుగా చేర్చేందుకు అవకాశాలు మెండుగా ఉన్నాయని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వాల్మీకుల బోయల కళ్లకు సహకారం అందించి ఎస్టీలో చేర్చాలని కోరారు.
మన కులాన్ని, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. మాదంతా అయిపోయింది, మాకు వెనుక వచ్చే జనరేషన్కి మంచి భవిష్యత్తు ఉంటుంది. ఇప్పుడు అది శ్రీకాకుళము, విజయనగరము, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరిలో ఎస్టీ కింద ఉన్నారు. మనకి డివైడ్ అయినాక 8 జిల్లాలే, కోస్తాలో 4 జిల్లాలు, రాయలసీమ 4 జిల్లాలు. ఈ 8 జిల్లాలు చేయడానికి ఎవరికేం బాధ లేదు. వాళ్ళకి విపరీతమైన బాధ ఉంది. వాళ్ళు మీకు ఎస్టీ చేస్తే వీళ్ళు మాట్లాడారు, మనకి మన అడుగుదలలో ఉండాలని అగ్ర కులాలు మనకు తొక్కి పెడుతున్నవి. కనుక ఈ అవకాశాన్ని ఇప్పుడు కూటమిలో మనం చేసుకోవాలి. అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చేసినాడు, 4 జిల్లాలు చేసినాడు. 4 జిల్లాల కంటే వాళ్ళు 9 జిల్లాలను కట్టబట్టుకొని ఢిల్లీకి పోయినారు. అది రంకు పెట్టడానికి ఆమె చేస్తున్నాడు. 2015లో చంద్రబాబు నాయుడు క్యాబినెట్ తీర్మానం చేసినాడు, అసెంబ్లీ తీర్మానం చేసినాడు. ఇప్పుడు సత్యపాల్ కమిటీ కానీ అడ్వకేట్ జనరల్తో చేసి ఇప్పుడు రాజ్నాథ్ సింగ్ దాంట్లో ఉండేది, ఇప్పుడు అమిత్ షా చాంబర్లో ఉంది. అదే దాన్ని కంటిన్యూ చేస్తే కూడా మనకి అసెంబ్లీలో తీర్మానం అవసరం లేదు. ఎందుకంటే 2-3 కమిటీలు ఉన్నవి, ఆ సిఫారసు చేసిన కాగితాలు అక్కడ ఉన్నాయి. కనుక ఎవరైనా ఇప్పుడు మనం ముందుకు పోయి దాన్ని చేస్తే కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా అవుతుంది. మన పిల్లల భవిష్యత్తు చదువులు కానీ, డాక్టర్లు, ఇంజనీర్లు కానీ, రైతులకు విపరీతమైన లోన్లు వస్తాయి, ఆర్థిక వనరులు కుదురుతాయని. మరి కర్ణాటకలో నేను 80 ఏళ్ళ మండలం వచ్చినప్పుడు దేవగౌడ ఉన్నాడు. కొంతమంది పెద్ద ఉద్యమం చేయలేదు, అల్లిపురం తప్ప వాళ్ళు కొంతమంది పోయి ఆయన అడిగితే దేవగౌడ ఆయన జనతాదళ ప్రధానమంత్రి ఉన్నాడు విపి సింగ్. ఆటోమేటిక్గా అయింది, అది పాస్ అయింది. ఆడ కూడా పార్లమెంట్లో పాస్ అయింది. ఇప్పుడు వాళ్ళు 80, 92, 91లో ఫుల్ఫిల్కి వచ్చింది. ఇప్పుడు ఐఎస్ఓ ఆర్పిఎస్ ఇప్పుడు 4 పార్టీల టికెట్ వేస్తే ఒకసారి మేము క్యాన్వాస్ పోయినాం, నలుగురు మన వాళ్ళకి ఇచ్చినారు. మనం గెలిచాం, అక్కడ ఫోన్ చేసి గెలిచినాక ఒకరి పోయి దండ వేస్తున్నాం. మరి ఎలా వాళ్ళంతా డెవలప్ అయినారు. వాళ్ళు ఏమంటారంటే ఆంధ్ర వాళ్ళకి అయిపోయింది, ఇంతకుముందు నాకు అమ్మాయిలు ఇచ్చేవాళ్ళు, మన అమ్మాయిలు వాళ్ళు చేసుకునేవాళ్ళు. ఇప్పుడు మీకు దివాళా వచ్చేది మీతో కాదని మనకి పిల్లలు ఇవ్వడదు, మన పిల్లలు వాళ్ళు చేసుకోవడం లేదు. మన వాళ్ళంతా అక్కడ ఆ అడ్రస్గా పిల్లలు చేర్పించి ఎస్టీ కింద చేస్తారని అక్కడ చేస్తున్నారు. ఎంత ఘోరంగా ఎంత ఉందో. మరి మేము ఢిల్లీ పోయినప్పుడు నార్త్ ఇండియా అంతా ఎస్సీ కింద ఉంది. మరి ఎస్సీ కింద ఉన్నప్పుడు ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, జార్ఖండ్, గుజరాత్, ఇవన్నీ ఎస్టీ కింద ఉన్నాయి. వాళ్ళు అంటారు మేమంతా ఎస్టీ కింద ఉన్నాము, ఎస్సీ కింద ఉన్నాము, మీరు ఎస్టీ కదా. మరి కర్ణాటకలో వాళ్ళకి ఏముంది, వాళ్ళకి మనకి ఏం లేదు, వాళ్ళు మనకంటే గొప్పనా? మరి పక్కన రాష్ట్రంలో ఎస్టీ కింద చేసి మనల్ని బీసీ కింద పెట్టారంటే ఈ ప్రభుత్వాలు మనకి ఇక్కడున్న అగ్ర కులాలు మనల్ని ముందుకు రానియలేదు. ఇవి దృష్టిలో పెట్టుకోండి. ఈ ఉద్యమాలు కొంచెం ఉత్పత్తి చేస్తే తప్ప ఇప్పుడు కూటమి ప్రభుత్వంలోన రాజకీయాలు ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడ కర్నూలులా లేకుంటే అనంతపురంలో మీటింగ్ జరిపి ఈ ఉద్యమాన్ని ఉత్తరం చేస్తే ఆటోమేటిక్ ఇప్పుడు అవకాశం ఉంది. ఎస్టీ చేయలేక ఈ కూటమిలో చేస్తే సైతుంది. ఈ కూటమి ప్రభుత్వం కూడా.
ఈ వనభోజనాలు అయిపోయిన తర్వాత ఒక జేఏసీ కమిటీ ఏర్పడి ఒకరు ఇద్దరు నాయకులు ఏర్పడితే ఈ ఉద్యమం బలోపేతం అవుతుంది. మనం ఎస్టీ సాధించుకోగలుగుతాము. వాల్మీకి జయంతిని కూడా పర్మనెంట్ జీవో కూడా సాధించుకోగలుగుతాం. బొజ్జమ్మ అక్క కూడా చైర్మన్ అయ్యారు. అక్క మీరు కూడా చంద్రబాబు నాయుడుతో మాట్లాడి దాదాపు ఒక 500 కోట్లున్న అడుగు, కనీసం 200 కోట్లు ఇస్తే మన వాళ్ళు నిరుద్యోగులు ఉన్నారు, వాళ్ళకు ఉపాధి కల్పించినట్టయితే కూడా తెలియజేస్తున్నా. మరి మీరు ఒకసారి చంద్రబాబు నాయుడిని వాల్మీకి సంఘ నాయకులను తోలుకుపోయి ఒకసారి కలవండి. ఆయన కనీసం మనకు 200 కోట్లనే ఇస్తాడు. అలాగే మనకు అమరావతిలో మనకు వాల్మీకి స్మృతివనం కట్టడానికి మనకు ఒక 2 ఎకరాలు అడగండి చంద్రబాబు నాయుడు సార్ని. కనీసం ఒక ఎకరాన్ని ఇస్తే మనకు అమరావతిలో వాల్మీకి స్మృతివనం కట్టుకుంటారని కోరుకుంటున్నాను.